ఏమన్నారు ఆయన?
అయితే అన్నయ్య ఫస్ట్ చూసింది మా గృహప్రవేశం వీడియో చూశాడు అన్నయ్య. చూసిన తర్వాత ఇది నాకు చాలా హార్ట్ టచింగ్గా ఉంది, కొంచెం వాళ్ళ అడ్రస్ కనుక్కోమని చెప్పారంటారు. దాదాపు ఈ మధ్యన స్వామినారాయణ గారిని కలిసాం. ఆయన చెప్పాడు, చిరంజీవి నీకోసం రెండు నెలలు వెతికామయ్యా, రెండు నెలలు వెతికారంట. అంటే ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఇటు మేముంది ఇటు ఒంగోలు, అంటే నెల్లూరు జిల్లా.
అంటే ఆ వీడియోలో మీ డీటెయిల్స్ ఏమీ లేవు.
లేవు. ఈ తర్వాత ఎట్లా కనుక్కున్నారు. తర్వాత జూలై పదో తేదీ ఫోన్ చేశారు, పిఏ ఫోన్ చేశారు ఆయన, అన్నయ్య గారి పిఏ ఫోన్ చేసి మీకు అన్నయ్య బట్టలు పంపమన్నారు. బట్టలు కాదు సార్, ఇట్లా నేను రీల్స్ స్టార్ట్ చేసింది అన్నయ్యని కలవాలని, మా మిస్సెస్ తను చనిపోయేలోపు అన్నయ్యని చూడాలని కోరిక సార్, అందువల్ల నేను ఈ రీల్స్ స్టార్ట్ చేశాను అని అని చెప్పగలే. ఆయన సరే మీకు ఆరింటికి కాల్ చేస్తా అన్నాడు. ఆరింటికి కాల్ చేశారు. పదో తేదీ కాల్ చేసి మీకు పన్నెండో తేదీ అపాయింట్మెంట్ వచ్చేయమన్నారు. పదకొండు నైట్కి ఎక్కేసాను. ఎక్కేసి త్రీకి, పన్నెండో తేదీ త్రీకి మాకు అపాయింట్మెంట్, త్రీ టు సెవెన్ అక్కడే ఉన్నాం.